నమస్తే ఫ్రెండ్స్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు మళ్ళీ పాత పాటే పాడుతున్నారు, మళ్ళీ పాత రాగమే తీస్తున్నారు. ఆయనకు వచ్చిన నాలుగు ముక్కల్ని తిప్పించి మళ్ళీ ఇచ్చి కొట్టేస్తున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వెళ్ళారు, మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేయొద్దని. సరే, మంచిది, బాగానే ఉంది. వాళ్ళు ఎంత ఆపినా పోలీసులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, ప్రజాస్వామ్యవాదులు చాలామంది కూడా అక్కడికి వచ్చేసారు. తండోపు తండోపులుగా 60 కిలోమీటర్ల దూరం పాదయాత్ర అంటే ఒక చిన్న విషయం కాదు. ఎక్కడ పట్టిన జన నీరాజనం, జనం విసుగెత్తరాలంత జనం. పోలీసులు ఆంక్షలు పెట్టారు, పోలీసులు వార్నింగ్ ఇచ్చారు, అయినా సరే జనం బాగా వచ్చారు. దీన్ని రాధాకృష్ణ గారు ఓర్చుకోలేక, ఆ కడుపు మంట చల్లార్చుకోలేక ఈరోజు ఆయన పత్రికలో ఈ విధంగా రాశారు. ఏమని రాశారంటే, జగన్మోహన్ రెడ్డి గారే సీఎం, చంద్రబాబు నాయుడు గారు కాదు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయలేకపోతున్నారు, పోలీసులు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఆయన రాసిన విధానం. మనం ఈ మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ ఆయనకున్న కుళ్ళుతో, కక్షతో ఎవరు సీఎం కూడా తెలియట్లేదు ఆయనకి. ఎవరు సీఎం? చంద్రబాబు నాయుడు గారు. ఎవరు ప్రతిపక్ష నాయకులు? జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు మాజీ సీఎం? జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కూడా ఆయన తెలియట్లేదు. మరి ఆయన ఎందుకు ఇలా రాస్తారు, ఆయన ఎందుకు ఇలా రాస్తారంటే దానికి ఒక రీజన్ ఉంది. ఇలా చంద్రబాబు నాయుడు గారిని కానీ రెచ్చగొడితే చంద్రబాబు నాయుడు గారు రెచ్చిపోయి వైసీపీ లీడర్స్ని, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైలు వేస్తారని. రాధాకృష్ణ గారికి ఒకటి తెలియట్లా. అరెస్ట్ చేసి జైలు వేస్తే సాక్ష్యాధారాలు కావాలి కదా, నెలకో 2 నెలలకో బయటకు వస్తారు కదా, అంటే సాక్ష్యాధారాలు లేకుండా కడుపు మంటతో అందరిని అరెస్ట్ చేసి జైలు వేయమని, అది రాధాకృష్ణ గారి ఉద్దేశం. అంటే రాధాకృష్ణ గారు ఏమనుకుంటున్నారంటే, చంద్రబాబు గారిని రెచ్చగొట్టేసి కనీసం 5-6 నెలలన్నా జగన్మోహన్ రెడ్డి గారిని జైలు వేయాలి కదా అని, అది ఆయన ఉద్దేశం. మనకు ఆ దూరం కనపడుతుంది. సరే, ఆయన మాటల్లో చూద్దాం ఏమన్నారంటే, అసలు పోలీసు అందరూ కూడా పై మాటకే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు రావద్దు, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారంట. పైకి ఇలా చెప్పిన లోపల లోపలికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ చేస్తున్నారంట. ఫేవర్ చేసి వాళ్ళు జనాన్ని రానిస్తున్నారంట. వాళ్ళు ఏమీ చేయట్లేదంట, వాళ్ళు చట్టాలు ఏం ఫాలో కావట్లేదంట. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అంట వాళ్ళకి, చంద్రబాబు నాయుడు గారు కాదంట. చంద్రబాబు నాయుడు గారి మాట సొంత ఎమ్మెల్యేలే వింటలేదంట, ఇంక పోలీసులు ఎందుకు వింటారు? అయినా ఎప్పుడో జగన్ రేపు 2029లో వస్తారని చెప్పి పోలీసులు ఇప్పుడే గుసగుసలు ఆడుకుంటున్నారంట, జనం కూడా అనుకుంటున్నారంట. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సీఎం అయినా సీఎం కాదంట, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం కాకపోయినా ఆయనే సీఎం అంట. ఇలా తికమగ్గా అర్థం కానట్టుగా చంద్రబాబు నాయుడు గారిని రెచ్చగొట్టి ప్రోగ్రాం చేశారు అంతే ఆయన.
దీన్ని బట్టి ఆయన ఏం ఆశిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైలు వేయాలని, ఇది ఆయన ఉద్దేశం. ఒకటే రాధాకృష్ణ గారికి అర్థం కావట్లేదు. మనకు అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ అభిమానాన్ని మాత్రం రాసుకుంటే మంచిది. ఇప్పుడు మాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం, దాన్ని మాట్లాడుకుంటాం. చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్రంగా విమర్శించం కదా, ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే విమర్శిస్తాం. ఇంక ఈయన అలా కాదు, ఇంకా దీన్ని యాంటీ పాలిటిక్స్ అంటారు దీన్ని. అంటే డైరెక్ట్గా విమర్శించకుండా ఇండైరెక్ట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారిని రెచ్చగొట్టి వైసీపీకి హాని చేయమని, తద్వారా వైసీపీని భూస్థాపితం చేయాలని. ఒక పార్టీని, ప్రజానాయకుల్ని భూస్థాపితం చేయడం అంత ఈజీ కాదు. సరే, ఏమైనప్పటికీ రాధాకృష్ణ గారు చేసే కొన్ని విధానాలు లేకపోతే ఈ రైటింగ్లు ప్రజలకు అర్థమవుతున్నాయి. కొన్ని విషయాలైతే వాళ్ళ సొంత మనుషులకు కూడా నచ్చట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న బాలకృష్ణ గారిని తిట్టారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు. ఇది ఎక్కడ సంత మాకు? ఇది ఏదైనా ఉంటే విషయం మాకు చెప్పాలి, కానీ పత్రికలు మమ్మల్ని సీఎంలు కాదు పీఎంలు కాదు బాలకృష్ణ విషయం రాస్తున్నారు అని RK రాధాకృష్ణ గారి మీద కూడా సొంత పార్టీలో వాళ్ళకి కొంచెం గుర్రుమంటున్నారు. ఏమైనప్పటికీ డైరెక్ట్గా మాట్లాడితే చాలా అద్భుతంగా ఉండిద్ది అనేది నా అభిప్రాయం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల అభిమానం ఉంది, పోలీసుల్లో కూడా కొంతమంది ఫ్యాన్స్ ఉంటే ఉండొచ్చు. అంత మాత్రాన ఆయనకి పోలీసులు అందరూ ఫేవర్ చేస్తారనేది ఏమీ లేదు. ఇది గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే మనకి సీఎం, అది దాన్ని గుర్తుపెట్టుకోవాలి. నమస్తే ఫ్రెండ్స్.